వికారాబాద్ జిల్లా దోమ మండలం బడేంపల్లి గ్రామంలో నాయాబ్ తహసీల్దార్ నర్సింలు రెవెన్యూ సదస్సులు నిర్వహించి రైతుల దగ్గర నుండి దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా గ్రామ మాజీ సర్పంచ్ కవిత శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజు యాదవ్ మాట్లాడుతూ నూట యాభై నాలుగు సర్వే నెంబర్కు సంబంధించిన సమస్య పరిష్కారం చేయాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో శేఖర్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మొత్తం ల్యాండ్ పంచిపెడితే కలెక్టర్తో తిరిగితే తొమ్మిది చిల్లర కలిసింది ఎకరా. ఎంఆర్ఓ మేడం అప్పుడు మేడం ఉండే కదా, నాకు అర్థమవుతుంది.
మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాకు ధరణి పోయి భూభారతి చట్టం వచ్చినందుకు పేద రైతులకు చాలా అన్యాయం అవుతుంది అంతకన్నా ముందు. ఇప్పుడు చాలా మంచిగా చట్టం తెచ్చినందుకు చాలా మంచిదే. కానీ ఇప్పటికి కూడా ఆఫీసర్లు అంతా ఇంటింటికి వీరికి ఆఫీస్ కాడికి వచ్చే ఎవరి ప్రాబ్లం ఏది లేకుండా సాల్వ్ చేస్తున్నారు.
ఆఫీస్ కాడికి రా, ఆఫీస్ కాడికి ఉందా?
ధన్యవాదాలు.
గవర్నర్లు పెద్దలు ముఖ్యమంత్రి revanth reddy గారికి మరి మా శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రజల వద్దకు పాలన, ధరణి వీరని అనకుండా ప్రజల వద్దకు పాలన. ఏ సమస్యలు ఉన్నా పై అధికారులందరూ గ్రామాల్లో వచ్చి ఏ సమస్య ఉన్నా తీర్చడానికి రావడం ఇది మంచి పని. ఇట్లాంటి మున్ముందు ఇంకా రావాలి. ఇది ఒకటి ఏంటంటే మేము ఎంఆర్ఓ ఆఫీసర్ చుట్టూ చాలా దిన దినాలు ఉన్నాయి. ఇప్పుడు ఏ సర్వే నెంబర్లు తప్పు పడ్డా, ఏ భూమి అవకతవకలైనా ఆఫీసర్లు ఇక్కడ వచ్చి చేయడం ఇది ఒకటి మంచి పని. దీంతో కాకుండా మా ప్రభుత్వం అన్ని చేసిన కాడి మంచి పనులు చేస్తుంది.
ఈరోజు మా బడెంపల్లి గ్రామంలో భూభారతి చట్టంలో భాగంగా మా గ్రామానికి రెవెన్యూ సదస్సు వచ్చినది. ఇంతకుముందు గవర్నమెంట్ ధరణి దాంట్లో కొన్ని పొరపాట్లు ఉన్నాయి. అట్టి పొరపాట్లను భూభారతిలో సరిదిద్దడానికి గ్రామ రెవెన్యూ సదస్సులు పెట్టడం జరిగింది. మా బడెంపల్లి గ్రామంలో ఉన్నటువంటి నూట యాభై నాలుగు సర్వే నెంబర్లో కొన్ని అవకతవకలు జరిగినాయి. అవకతవకలు కొందరికి ఎక్కువ, కొందరికి తక్కువ ఉండడం జరిగింది. అందులో మొత్తం ముప్పై తొమ్మిది ఎకరాల ల్యాండ్, అందులో ముప్పై మూడు ఎకరాలు అవకతవకలలో ముప్పై మూడు ఎకరాల పదిహేను గుంటలు అయింది. అందులో ఇంకా ఐదు ఎకరాల ఇరవై ఐదు గుంటలు మిగిలడం జరిగింది. అది కూడా అందరు దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. దానికి అధికారులు సరిదిద్దురని చెప్పడం జరిగింది. అందులో భాగంగా యాభై సర్వే నెంబర్లో కూడా భూమి ఉన్న దానికన్నా ఎక్స్ట్రా అదనంగా అయింది. అందులో కొంతమంది దాంట్లో కబ్జాలో లేరు. కబ్జాలో ఉన్నటువంటి భూమిని అందరికీ సరిదిద్ద దిద్దడానికి అందరు దరఖాస్తులు పెట్టుకున్నారు. దాన్ని కూడా సరిదిద్దామని చెప్పడం జరిగింది. నేను ఈ బడెంపల్లి మాజీ సర్పంచ్ కవితా శ్రీనివాసరెడ్డి.